Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా సైట్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేయవచ్చు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈరోజు తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనం రాబోయేది ఎండాకాలం కాబట్టి వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి, సో ఈరోజు దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఒక మిత్రుడు సుమన్ అడిగాడు, అన్నయ్య వచ్చేది ఆ ఎండాకాలం కదా, మాకు ముందుగా చక్కని చిట్కాలు చెప్పండి అని. సో మిత్రమా, ఈ వీడియో నీ గురించే తీస్తున్నాం. అంతేకాకుండా చాలామందికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాము. మీరు కూడా తప్పకుండా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు తెలియజేయండి. ఏదో ఒక సమయంలో మీకు కోసం ఒక చక్కని చిట్కాను మేము అందిస్తాం. అయితే ఎండాకాలంలో వడదెబ్బ అనేది మామూలుగా ఉండదు, చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది బాడీ డీహైడ్రేట్ హైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ ఎండ దెబ్బ నుంచి తప్పించుకోవడానికి ఎన్నో రకాలైన చిట్కాలు ఉన్నాయి. చాలామంది గొడుగులు పట్టుకొని వెళ్తూ ఉంటారు, కార్లలో బండ్లలో ఉంటే ఓకే. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా లేని వాళ్ళు, ముఖ్యంగా చిన్న పిల్లలు, ఆడుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ ఎండ దెబ్బకు గురవుతూ ఉంటారు. వీరందరికీ ఇది ఒక చక్కని చిట్కా అని చెప్పుకోవచ్చు. ఈ చె ఈ చిట్కాను మీరు కనుక ఫాలో అయినట్టయితే మీరు ఎంత మండు టెండలో నడిచినా కూడా మీకు ఎండ నుంచి కలిగేటువంటి అలసట ఉండదు, బాడీ డీహైడ్రేట్ ఉండదు, వడదెబ్బ తగలడం అనేది ఉండదు. సో అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చింతపండు. ఈ చింతపండు అనేది మనకు అంగట్లో విరివిగా దొరుకుతుంది, అందరికీ తెలిసిందే. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, నేను చెప్పే ప్రతి చిట్కా కూడా మనకు అందుబాటులో ఉండేది, ఉపయోగపడేదే చెప్తున్నాను. ఈ చింతపండును తీసుకొని కొద్దిగా నీళ్ళలో వేసుకొని నానబెట్టండి. మామూలుగా మనం చారు చేసుకుంటాం కదా, అలా నీళ్ళలో నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత, నానిన తర్వాత మొత్తం నీళ్ళలో కలిపి రసాన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఈ రసాన్ని తీసిన బౌల్ని పక్క పెట్టేసుకొని దీనిలో ఏం చేయాలంటే సరిపడంత చక్కెర, కరగడానికి సరిపడంత చక్కెర వేసుకొని కలుపుకొని పక్క పెట్టేసుకోండి. ఈ కలుపుకుని పక్క పెట్టుకుని చక్కెర పెట్టుకున్న మిశ్రమాన్ని ఒక జార్లో పోసుకొని రోజుకు మూడు పూటల రెండు నుంచి నాలుగు చెంచాలు చెంచాలు రెండు నుంచి నాలుగు చెంచాలు కనుక రోజు తాగుతూ ఉంటే, రోజు మూడు పూటల తాగుతూ ఉంటే ఇక మీరు వేసవిలో మండు టెండలో నడిచినా కూడా మీకు ఎలాంటి ఎండ దెబ్బ తగలడం ఉండదు. ముఖ్యంగా ఇది చిన్నపిల్లలకు తాగించండి. చిన్నపిల్లలు తొందరగా డీహైడ్రేట్ అవుతూ ఉంటారు, తొందరగా ఎండ యొక్క ఎఫెక్ట్ వారి మీద పడుతూ ఉంటుంది, నీరసం అవుతూ ఉంటారు. దాని నుంచి కోలుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు పిల్లలకు ఇది తప్పకుండా తాగించండి. దాదాపుగా నాలుగు సంవత్సరాలు పైబడిన పిల్లలందరికీ కూడా ఇది తాగేయచ్చు. చిన్న పిల్లలకు తాగించాలి అని అనుకుంటే కొంచెం మోతాదు తక్కువ తీసుకోండి. నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలందరూ రోజుకు కనీసం రెండు నుంచి మూడు స్పూన్లు, పెద్దవాళ్ళు అయితే కనుక నాలుగు ఐదు స్పూన్లు కూడా తీసుకొని మీరు ఎండలో ఏ పనికి వెళ్ళినా సరే దాని యొక్క ప్రభావం అనేది మీ శరీరం మీద వన్ పర్సెంట్ కూడా ఉండదు.
సో ఈ చిట్కాను మీరు ఫాలో అయితే కనుక రోజు చేస్తుంటే, ఒక్కరోజు తాగనే కాదు, ఇది ఎండాకాలం స్టార్ట్ అయిన కాడ నుంచి మీరు చేస్తూ ఉంటే మీ బాడీ అనేది దానికి తగ్గట్టుగా అది మార్చుకుంటుంది. అంతేగాని ఒక్కరోజు తాగేసి ఎండకెళ్ళగానే నీరసం అవుతుందా, డిహైడ్రేట్ అవుతుందా అని ఇలాంటి కాకుండా కొంచెం ముందుగానే మనం దీనికి అలవాటు పడుతూ ఉండాలి. ఇలా అలవాటు పడడం వల్ల మనకు ముందు ముందు రాబోయే తీవ్రమైన ఎండకు మన శరీరానికి ఎలాంటి బాధ రాకుండా, ఎలాంటి డిహైడ్రేషన్ కాకుండా, ఎలాంటి వడగాలి తాకకుండా కూడా మనం కాపాడుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.